నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
గణపతి నవరాత్రి మహోత్సవ సందర్భంగా బుధవారం ఏకాదశి రోజున మందపల్లి గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ వరసిద్ధి వినాయక ఆలయంలో అర్చకులు కొత్తలంక శ్రీనివాస్ శర్మ గారి ఆధ్వర్యంలో కమిటీ కుర్రాళ్లు సహకారంతో లక్ష్మీ గణపతి హోమం జరిగినది. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
స్వాహ ఓం స్వాహ ఓం వ్యానాయ స్వాహ ఓం ఉదానాయ స్వాహ ఓం సమానాయ స్వాహ. మధ్య భజమానం సమర్పయామి. అమృతావదానమృతే పక్కన నీళ్ళతో వదిలిపెట్టండి. అమృతావదానమృతే స్తోప్రకలయామి బాబుప్రకలయామి శుద్ధాద్రియం సమర్పయామి. రెండు అక్షంతలు తీసుకోండి. రెండు అక్షంతలు తీసుకుని ఆ పక్కన తాంబూలం పెట్టారు కదా, తాంబూలం మీద వేసి పట్టుకోండి. అక్షంతలో తాంబూలం వేసి తాంబూలాన్ని చేతితో పట్టుకోండి. ఊగే వలస కర్పూర నాగ వల్లేద్రీర్దమ్మ.